ఆరంభాం విఘ్నామణిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, మన చిలకలూరిపేట పట్టణం మెయిన్ బజార్లో వేచేసి ఉన్నటువంటి శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత సీతారామచంద్ర స్వామి వారి ఇరవై ఒకటో వార్షికోత్సవం పూర్తి చేసుకుని ఇరవై రెండో వార్షికోత్సవంలోకి అడుగుపెడుతున్నటువంటి మన చిలకలూరిపేట భక్తులు అందరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు. ఈ రోజున స్వామివారి పునఃప్రతిష్ఠా వార్షికోత్సవం పూర్తి చేసుకున్న తర్వాత వచ్చేటటువంటి పునర్వసు నక్షత్రం రోజున ఉత్సవమూర్తులకి స్నపన తిరుమంజనం జరుగుతుంది. ఈ తిరుమంజనం మహావైభవంగా ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, ఆవు నెయ్యి, పంచదార, పళ్ళ రసాలు, మరి హరిద్ర చూర్ణాలతోటి స్వామివారికి అభిషేకం జరిగింది. తదనంతరం స్వామివారి తీర్థ ప్రసాదం జరుగుతుంది. తదనంతరం ఒంటి గంటకి మరి అందరికీ కూడా స్వామివారి ప్రసాదాన్ని వితరణ అంటే అన్నదానం కాదు మనం చేసేది, వితరణ అంటే మనకు ఓపికన్నంత వరకు మనం చేసేదాన్ని వితరణ అంటాం. అందుకని చెప్పి స్వామివారి ప్రసాదం వితరణ ఉంటుంది. కావున భక్తులందరూ కూడా మరి దేవాలయానికి ఇచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదములు సేకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. సీతారామచంద్ర స్వామి నమః. తైలానుబంధనం సమర్పయామి. తీసుకురా. కాదయ్యా, పసుపు కుంకుమ పసుపు కుంకుమ మూకుళ్ళు ఇవ్వాలి సార్.
మంగళం కోసలేంద్రాయ మహనీయ చక్రవర్తి తనూజాయ వేద వేదాంత వేద్యాయ వెంకటశ్యామలమూర్తయే పుంసాం రూపాయ నిత్యయౌవన రూపాయ వెంకట కృష్ణ ప్రసాదాచార్య మంగళం. మంగళాశాసన పరై. జాగ్రత్త, పొగ ఎక్కువ అవుతుంది.
పొగ వస్తుందండి లోపల వేసి.
ఆ? బావా, నువ్వు బయటికి రా.